మన రాష్ట్ర అసెంబ్లీలో 2 రోజుల ముందు మన చిత్తూరు జిల్లా చంద్రగిరి ఎమ్మెల్యే గారు అయినటువంటి పులపర్తి నాని గారు, అలాగే అనంతపురం జిల్లాలో ఉండేటువంటి పల్లె సింధూరారెడ్డి గారు శ్రీకృష్ణదేవరాయల గురించి ప్రస్తావన తెస్తూ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వము శ్రీకృష్ణదేవరాయల జయంతిని అధికారికంగా ప్రకటించాలని అనేటువంటి వాళ్ళ అభిప్రాయాన్ని తెలపడం బలిజ సోదరులమైనటువంటి మాకందరికీ చాలా సంతోషాన్ని కలిగించింది. వారు చెప్పినటువంటి కార్యక్రమము ప్రభుత్వము కానీ అధికారికంగా ఇది ప్రకటన చేస్తే రాష్ట్రంలో ఉండే బలిజ సోదరులు మేమందరం కూడా ప్రభుత్వంతో కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా జరుపుకుంటామని, మీరు ఇచ్చిన దానికి మేము కృతజ్ఞతగా ఎప్పుడూ మేము ఉంటామని, అలాగే ఈ యొక్క కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళిన సందర్భంగా మేము కూడా మా పలమనేరులో ఉండేటువంటి మా అసెంబ్లీ శాసనసభ్యులైనటువంటి అమర్నాథ్ రెడ్డి గారిని కలిసి వారికి ఒక మెమరాండం మా పలమనేరు తరఫున ఇస్తూ, అలాగే ఆర్డీఓ గారిని కూడా కలిసి మా మెమరాండాన్ని వారికి ఇస్తూ మా సంఘీభావాన్ని తెలపడం కోసమే మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడుతూ వారికి మరొక మారు ధన్యవాదాలు తెలుపుతూ, ప్రభుత్వం కూడా ఇందులో శ్రీకృష్ణదేవరాయలకి ఈ అధికారికంగా ప్రకటన చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.